బుడమేరు వరదల వల్ల విజయవాడ ప్రజలకు కష్టాలు కన్నీళ్లు మిగిలితే మాత్రం మంత్రి చంద్రబాబుకు కోట్లాది రూపాయలు మిగిలాయంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన మహేష్ విమర్శించారు. విజయవాడలోని తన కార్యాలయంలో మహేష్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ బుడమేరు వరద కూటమి నాయకుల జేబులు నింపుకోవడానికి అత్యద్భుతంగా కలిసొచ్చిందన్నారు. చంద్రబాబుకు ఒక పక్క వందల కోట్ల రూపాయల విరాళాలు వస్తే మరోపక్క ఫోటో షూట్లతో గడిపారన్నారు. బుడమేరు వరద కూటమి ప్రభుత్వానికి బాగా కలిసి వచ్చిందంటూ ఈ సందర్భంగా విమర్శించారు. విజయవాడలో వరద సాయంలో అంతులేని అవినీతి జరిగిందంటూ ఆరోపించారు. ప్రభుత్వం తాత్కాలిక నివాసాలకు ఒక కోటి నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లు వెల్లడించారు. ఆహారం కోసం మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటూ పేర్కొన్నారు. కనకదుర్గమ్మ అమ్మవారు ద్వారకా తిరుమల సింహాచలం నుంచి కూడా భోజనాలు వచ్చాయని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. దేవుళ్లు వరద బాధితులకు భోజనాలు పెడితే చంద్రబాబు నాయుడు మరి మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పందికొక్కుల్లా బొక్కేశారంటూ ఘాటుగా విమర్శించారు. మంచినీళ్ల కోసమే కేవలం ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టినట్లు లెక్కలు చూపించారంటూ తెలిపారు. ఒక్కొక్క బాటిల్ ఇరవై రూపాయల చొప్పున ఇరవై ఆరు కోట్లకు ఒక కోటి యాభై లక్షలకు పైగా బాటిల్స్ వస్తాయని లెక్కలు చెప్పారు. ఆరు లక్షల మంది వరద బాధితులు ఉన్నప్పుడు పది రోజులకు గాను అరవై లక్షల బాటిల్స్ మాత్రమే కావాల్సి ఉంటుంది అంటూ ఎద్దేవా చేశారు. తమ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరద బాధితులకు కోటి రూపాయల విరాళం ఇస్తే కళ్ళు లేని కబోదులకు ఏమాత్రం కనపడలేదంటూ దుయ్యబట్టారాయన. తాము మంచినీళ్లు, పాల ప్యాకెట్లు ఇచ్చామంటూ కూడా వెల్లడించారు.
అందరికీ నమస్కారం. విజయవాడ నగరానికి బుడమేరు వరద వచ్చిన తర్వాత బుడమేరు వరద వలన విజయవాడ నగర ప్రజలకి కష్టాలు కన్నీళ్లు మిగిలితే చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, కూటమికి మాత్రం కోట్ల రూపాయలు మిగిలాయి. ప్రజలకేమో కష్టాలు కన్నీళ్లు మిగిలాయి. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, కూటమి నాయకులకేమో కోట్ల రూపాయలు మిగిలాయి. బుడమేరు వరదల వలన విజయవాడ నగర ప్రజలు ఆర్థికంగా వేల కోట్ల రూపాయలు నష్టపోతే తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రం బాగా కలిసొచ్చి వాళ్ళ జేబులు నింపుకునేటువంటి అవకాశం అద్భుతంగా కల్పించింది. ఈ సంఘటన చూసిన తర్వాత మా అందరికి అనిపించింది, బుడమేరు వరద బాబు గారికి కలిసి రావడానికే వచ్చిందేమో అనిపించింది మాకైతే. చంద్రబాబు నాయుడు గారికి వందల కోట్ల రూపాయలు మిగల్చడానికే బుడమేరు వరద విజయవాడ నగరాన్ని ముంచెత్తింది అనిపించింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు చూశారు, బుడమేరు వరద వస్తే చంద్రబాబు నాయుడు గారికి ఒక పక్కన ఫోటోషూట్లు, మరొక పక్కన విరాళాల వరద, విరాళాల వరద, వందల కోట్ల రూపాయలు మరి చంద్రబాబు నాయుడు గారికి తీసుకొచ్చి ఇచ్చారు. ఎక్కడైనా చూడండి, ఫోటోషూట్లే బాబు గారి మనకి.
ఒకసారి జేసీబీ ఎక్కారు, ఒకసారి పడవ ఎక్కారు, ఇంకొకసారి నడుస్తున్నట్టు పడవలో కూడా చూశారుగా, ఎదురు లాక్కొని వెళ్ళేవాళ్ళు కొంతమంది. ఒక పక్కనేమో ఆయనకి ఫోటోషూట్లు బాగా కలిసి వచ్చింది, రెండో పక్కనేమో ఆయనకి విరాళాల వరద వచ్చింది. అందుకనే మాకు అనిపిస్తోంది ఈ రోజున బుడమేరు చంద్రబాబు నాయుడు గారు బాయ్ బాయ్ అని ఇద్దరు మిలాఖత్ అయిపోయారా అని అనుమానం కలిగింది నాకైతే. నగర ప్రజలనేమో బుడమేరు ముంచెత్తి కష్టాలు కన్నీళ్లు వేల కోట్ల నష్టమేమో నగర ప్రజలకు మిగిలించింది బుడమేరు. కానీ ఇదే బుడమేరు చంద్రబాబు గారితో మిలాఖత్ అయిపోయి చంద్రబాబు గారికి టీడీపీ కూటమి ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చింది. బుడమేరుకి ఏమన్నా కొద్దిగన్నా కొద్దిగన్నా మనసుందా? న్యాయం ఉందా? విజయవాడ వరద సహాయంలో అంతులేని అవినీతి జరిగింది, అంతులేని అవినీతి జరిగింది. మీరు చూస్తే మీరు చూస్తే వీళ్ళంట టెంపరీ అకామిడేషన్కి కోటి నలభై లక్షల రూపాయలు ఖర్చు చేశారంట. టెంపరీ అకామిడేషన్ అసలు పునరావాస కేంద్రాలే లేవు కదా, ఎవరికి ఇచ్చారు టెంపరీ అకామిడేషను? కోటి నలభై లక్షల రూపాయలు దేనికి ఖర్చు చేశారు? దేనికి ఖర్చు చేశారు? సమాధానం చెప్పండి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? వీళ్ళు ఇక్కడ ఉన్నది సరిగ్గా వారం రోజులు లేరు. ఫుడ్ కోసం అంట, ఆహారం అందించడం కోసం అంట మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట. సుబ్బుగారు ఎంత? మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట విజయవాడ నగరంలో వరద బాధితుల కోసం మూడు వందల అరవై ఎనిమిది కోట్లు అంట. బాధితులకు నష్టపరిహారమే రెండు వందల కోట్లు ఇవ్వలేదు కదా, ఫుడ్ అని పందికొక్కుల్లాగా ఏం మెక్కారయ్యా మూడు వందల అరవై ఎనిమిది కోట్లు? ఎంత ఇచ్చారండి ఇక్కడ? ఎంత ఇచ్చారు నష్టపరిహారం? రెండు వందల కోట్లు కూడా ఇవ్వలేదు కదా. కానీ ఫుడ్కు మాత్రం మూడు వందల అరవై ఎనిమిది కోట్లు. ఏ పందికొక్కులు తిన్నా ఈ డబ్బులు? చెప్పాలి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, విజయవాడ నగరంలో వరద ముంపు బాధితులందరికీ ఆహారం అమ్మవారు ఇచ్చారు. లక్షల పొట్లాలు ఇచ్చింది ఎవరు? అమ్మవారు ఇచ్చారు. ఏలూరు నుంచి ద్వారకా తిరుమల నుంచి వెంకన్న స్వామి ఇచ్చారు. సింహాచలం నుంచి భోజనం వచ్చింది. ఆ విషయం డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారే కదా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారే కదా చెప్పారు, ప్రెస్కు కూడా ప్రకటన ఇచ్చారు కదా. మరి భోజనాలన్నీ దేవుళ్ళు పెడితే బెజవాడ ప్రజలకి, విజయవాడ నగర ప్రజలకి మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఆహారం కోసం, ఫుడ్ ప్యాకెట్స్ కోసం, ఫుడ్ కోసం మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారట. ఏ పందికొక్కులు మెక్కిని ఈ మూడు వందల అరవై ఎనిమిది కోట్లు మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఇంకా పెద్ద విషయం ఏంటి తెలుసా? మంచినీళ్ళ కోసం అంట ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట. ఎంత? ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట. మరి ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఒక్కొక్క వాటర్ బాటిలు పద్దెనిమిది రూపాయలకో ఇరవై రూపాయలకో కొన్నా కూడా ఎన్ని వస్తాయి? దాదాపు మరి కోటిన్నర వాటర్ బాటిల్స్ పైనే వస్తాయి. మీరే చెప్పారు ఆరు లక్షల మంది వరద ముంపులో ఉన్నారని. మరి కోటిన్నర వాటర్ బాటిల్ అంటే, కోటిన్నర వాటర్ బాటిల్ అంటే మరి పది రోజులకి మీరు ఇచ్చిన ఉన్నది వారమే అయినా కూడా పది రోజులకి లెక్కేసినా అరవై లక్షలు అవుతాయి. కానీ మీరెన్ని కోటిన్నర పైన వచ్చే దాంట్లో మీరు ఎంత కొట్టేశారు? ఇరవై ఆరు కోట్ల రూపాయలు మంచినీళ్ళు అంట. ప్రజలు చూశారుగా, మంచినీళ్ళు ఇస్తే చాలని రోడ్ల మీదకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు విరాళం ఇస్తే కొంతమంది కళ్ళు లేని కబోదులు కనబడతల్లా, చెప్పాలి మీరు కూడా, కళ్ళు లేని కబోదులు కనబడతల్లా. వాళ్ళు కోటి రూపాయలు విరాళం ఇస్తే మొదటి విడత ఇచ్చింది ఏంటి? వాటర్ బాటిల్స్, పాల ప్యాకెట్లు ఇచ్చారు. జనం అవే కదా మా దగ్గర నుంచి తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆర్థిక సాయం విజయవాడ నగర ప్రజలకు కోటి రూపాయలు.